ఇక ఈరోజు ఈ ఈవెంట్కి మెయిన్ గెస్ట్ ఎవరు? మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. నా ఆల్ టైమ్ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరైనా ఉంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. చాలా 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 ఇష్టం ఆయన అంటే నాకు. అంటే ఒక రకంగా ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. అంటే బేసిక్గా ఒక డైరెక్టర్ ఆయన చేసే సినిమాలో ఒక సీన్ పదే పదే చూసేలా చేయొచ్చు, ఒక సాంగ్ పదే పదే చూసేలా చేయొచ్చు, ఒక ఫైట్ పదే పదే చూసేలా చేయొచ్చు. కానీ ఒక స్టేజ్ మీద ఇచ్చే స్పీచ్ కూడా పదే పదే చూసేలా చేయగల సత్తా ఉన్న ఏకైక డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. నాకు మీరు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి మాట్లాడిన ఆ స్పీచ్ చరిత్రలో ఇంకెవరూ అలాంటి స్పీచ్ ఇవ్వలేరు సార్, అది నేను గట్టిగా నమ్ముతాను. ఒక డైరెక్టర్కి ఒక హీరోకి ఉన్నంత క్రేజ్ ఉందంటే ఆయన రాసిన మాటల ప్రభావం అలాంటిది, ఆ మాటల ప్రవాహం అలాంటిది. బేసిక్గా మాటలకి మనిషి రూపం వస్తే అది మాట్లాడే మొదటి మాట thank you Trivikram గారు అని. ప్రాసకి ఆశ కలిగి ఎవరినైనా చూడాలి అనుకుంటే అది చూసే మొదటి ఫేసు త్రివిక్రమ్ గారు. ఆయన ఒక సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా చేసే విలువ కంటే ఆ సినిమాలో ఆయన రాసే విలువలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు. అందుకే ప్రతి సినిమాలో ఆ కుటుంబం తాలూకు వాల్యూస్ లేకుండా ఒక్క సినిమా కూడా ఆయన తీయడు. అందుకే మీరు చూస్తే అత్తారింటికి దారేది సినిమాలో ఆ అత్త మీద చూపించిన ప్రేమ కానీ, అలాగే నువ్వే నువ్వే లాంటి సినిమాలో ఆయన కన్న కూతురు మీద కన్న తండ్రి చూపించే ప్రేమ కానీ, ఇలా ప్రతి సినిమాలో ఆ వాల్యూస్ ఎక్కడా తగ్గకుండా సినిమా తీస్తారు ఆయన. నాకు తెలిసి ఒక వైట్ పేపర్కి కరెక్ట్గా న్యాయం చేయగలిగే ఏకైక రైటర్ త్రివిక్రమ్ గారు. నాలాంటి వాళ్ళు ఎంతమంది రాసినా ఆ పేపర్ ఇంకేదో కావాలని కోరుకుంటుంది. అదే త్రివిక్రమ్ గారు గనక పేపర్ మీద పెన్ను పెడితే ఇది కదా నేను కోరుకుందని ఆ పేపర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుద్ది. అది మా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. అంటే బేసిక్గా మీరు కలేజా సినిమా థియేటర్లో చూసి మీరు అందరూ కూడా దాన్ని యావరేజ్ అన్నారు, కానీ మళ్ళీ అదే సినిమా టీవీలో పదే పదే చూసి చాలా బాగుంది అనుకున్నాం. అంటే ఒక థియేటర్లో నుంచి వెళ్ళిపోయిన సినిమా టీవీలో పదే పదే చూసి లేదు ఆ డైరెక్టర్ సరిగానే తీశాడు, మనమే సరిగా చూడలేదు అని ఫీల్ అయ్యేలాగా మనల్ని చేశాడంటే నిజంగా త్రివిక్రమ్ గారి మీద మనం ఎంత ప్రేమ పెంచుకున్నామో మీ అందరికీ తెలుసు. అలాగే త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ కాంబినేషన్ నాకు పిచ్చ ఇష్టమైన కాంబినేషన్. అది బాగా వర్షం పడుతున్నప్పుడు బజ్జీలు తింటే ఆ కాంబినేషన్ ఎంత బాగుంటుందో, మెగాస్టార్ చిరంజీవి గారు డ్యాన్సు ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందో, క్రికెట్లో ధోని లాస్ట్ బాల్ ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందో, ప్రీ రిలీజ్ ఈవెంట్లు సుమగారు ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందో, నాకు తెలిసి త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ కాంబినేషన్ కూడా అంతే బాగుంటుంది. ఒకడికి ఒక ఎకరం సరిపోదా, వంద ఎకరాలు కావాలా అనే ఆలోచనలు ఉన్న పవన్ కళ్యాణ్ గారు, విలువలు లేనోడు ఎంత సంపాదించినా దానికి విలువ ఉండదు అని భావించే త్రివిక్రమ్ గారు, వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మనందరికీ ఆదర్శం. అంటే మెడ మీద చెయ్యి పెట్టిన ప్రతి ఓడు పవన్ కళ్యాణ్ గారిలా ఫీల్ అవ్వడం, పేపర్ మీద పెన్ను పెట్టిన ప్రతి ఒక్కడు త్రివిక్రమ్ గారిలా ఫీల్ అవ్వటం కామన్. ఎందుకంటే వాళ్ళంటే మనకు అంత పిచ్చి కాబట్టి. నాకు తెలిసి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలి తెలిసినోడే గొప్పోడు అనే అనే డైలాగు ఆ కథలో పుట్టింది కాదు, అది పవన్ కళ్యాణ్ గారు త్రివిక్రమ్ గారు వాళ్ళ వ్యక్తిత్వాల నుంచి పుట్టిన డైలాగ్ అని నేను గట్టిగా భావిస్తాను. Thank you Trivikram గారు. ఫైనల్గా మీ గురించి నేను చెప్పే ఒకే ఒక మాట, మీది భీమవరం, మీరు ఇండస్ట్రీకి రావటం మా అందరికీ వరం. Thank you so much sir, thank you so much.